అసలు మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, మనం ఏం చేసాము అని లిటరల్లీ అన్ని Regrets Unnayi. I will face a lot of rejections, will face failures, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్ని అంటే ఎన్నో ఉంటాయన్నమాట. Hello Worthies, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing good and thank you so much ప్రతి ఒక్కళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు అండ్ అలానే నాకు ఒక చిన్న హోప్ ఇస్తున్నందుకు. ఒకవేళ మీరు నన్ను ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక నేను మీ Haritha అన్నే. నేను ఇంతకుముందు కచాపిచాగా కొన్ని వీడియోస్ చేశాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఒకవేళ మీకు నా గోల నచ్చినట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి, సరేనా? ఇవాళ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు కదా, changes గురించి మాట్లాడుకుంటున్నాం అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము అంటే డెఫినెట్లీ ఫస్ట్ అబ్జర్వ్ చేసేది changes. కానీ ఆ changes మన చుట్టుపక్కలే కాకుండా మనకి తెలియకుండా మనలో కూడా ఎన్నో changes వస్తుంది అనమాట. ఆ changes like they actually make us feel like yeah we can do it అన్న ఫీలింగ్ ఇస్తుంది. సో అలాంటి మూమెంట్స్ గురించి నేను మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నా. Without any further delay let's get to the video now. Number 1, allrounder. మనము మన ఇంట్లో హెల్త్కి సంబంధించి కానీ ఫుడ్కి సంబంధించి కానీ మన మమ్మీ వాళ్ళు చూసుకోవడము, అండ్ ఫైనాన్సెస్కి సంబంధించి మన డాడీ వాళ్ళు చూసుకోవడము, బయట ఏదైనా ప్రాబ్లం ఉంది లేదా ఏదైనా సపోర్ట్ కావాలి అంటే మన అన్నయ్య తమ్ముళ్ళు వీళ్ళు చూసుకోవడము, ఇలా వీళ్ళందరూ మనకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉండేవాళ్ళు అనమాట. కానీ మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చిన తర్వాత లిటరల్లీ ప్రతిదీ మనం A to Z మనంతటా మనమే చూసుకుంటాం. ఫైనాన్సెస్ కానీ లేకపోతే మన ఫుడ్ కానీ హెల్త్ కానీ ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ మన మీదే పడిపోతాయి అన్నమాట మనకి సంబంధించి. అండ్ మనకి తెలియకుండానే మనం ఒక ఓన్ బ్యాక్ బోన్ని క్రియేట్ చేసుకుంటాం, like we are our own backbones for ourselves అని చెప్పేసి, which is actually good. ఎందుకంటే లైక్ ఫర్దర్గా లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కానీ నేను హ్యాండిల్ చేయగలుగుతాను అని ఒక ధైర్యం అనేది అయితే డెఫినెట్లీ వస్తుంది. Number 2, be scared but can do it attitude. ఇది నా పర్సనల్ ఫేవరెట్ అనమాట. ఎందుకు అంటే జనరల్గా నేను చాలా అంటే చాలా భయపడతాను ప్రతిదానికి. ఏదైనా చేయాలి అన్నా అమ్మో అట్లా జరిగితే ఏమవుతుంది, మళ్ళీ ఇలా జరిగితే ఏమవుతుంది, లేకపోతే అయితే ఏంటి కదా అని అలా చాలా అంటే చాలా థింక్ చేసేదాన్ని అనమాట. కానీ చేసేదాన్ని మాత్రం కాదు. ఒకసారి లైఫ్లో వెనక్కి తిరిగి చూస్తే అసలు ఏం చేశాను నేను అనుకుంటే నాకు లిటరల్లీ అన్ని Regrets ఉన్నాయి. అది చేస్తే ఎట్లా అవుతుంది, ఇటు చేస్తే ఎట్లా అవుతుంది అని చెప్పి ఆలోచిస్తూనే ఉండే. కానీ ఒక పాయింట్లో అనిపించింది ఒకసారి అప్పుడు అలా చేసి ఉండంటే బాగుండేదేమో, ఇప్పుడు ఒకవేళ టర్న్ అయ్యి ఉంటే నిజంగా బాగుండేదేమో అన్న ఫీలింగ్ చాలా వచ్చినాయి అనమాట. అండ్ then I decided లేదు, ఎంత భయం వేసినా ఏదైనా ఒకసారి ట్రై చేద్దాం, మహా అయితే ఏమవుతుంది, పాజిటివ్ అవుతుంది which is good, లేదా నెగిటివ్ అవుతుంది, మళ్ళీ ఇంకోసారి అది చేయకూడదని లెసన్ వస్తుంది, అలా నేర్చుకుంటేనే కదా we can grow అని చెప్పేసి ఆ ఫీలింగ్తో like I started doing what all scares me. అలా అనుకునే నేను నా ఫస్ట్ సోలో ట్రిప్ కూడా చేశాను. చాలా భయం వేసింది, but still I was like ఆ మూమెంట్లో నాకు ఎన్నో ఎమోషన్స్ ఎదురైనాయి అనమాట.
భయం అవుతుంది, చేయాలని ఉంది, కానీ ప్రౌడ్ మూమెంట్ ఉండే. అసలు it was like worth going for a solo trip. Number 3, own decision making. ఇది నా లైఫ్లో అయితే కైండ్ ఆఫ్ వాల్యుబుల్ అని అనుకుంటా. నా లైఫ్లోనే కాదు, మీ అందరి లైఫ్లో కూడా వాల్యుబుల్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనకి కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా జరుగుతాయి అంటే లిటరల్లీ మనకి ఆ టైంలో మనం డెసిషన్ తీసుకోలేమన్నమాట మన లైఫ్కి సంబంధించి. అరే ఎవరైనా మనకు చెప్తే బాగుండు, లైక్ మనకు ఒక లోపల ఒక భయం ఉంటుంది, అమ్మోనే ఇది ఈ డెసిషన్ తీసుకుంటే అది కరెక్టో కాదో నాకు ఎట్లా తెలుస్తుంది, ఇంకొకళ్ళు ఎవరైనా అడుగుదాము అని చెప్పేసి అనుకుంటాం. కానీ I feel like literally మన లైఫ్ని A to Zగా చూసింది మనం మాత్రమే. సో ఏదైనా బెస్ట్ తెలుసు, ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది వర్క్ అవుతుందా లేదా అని తెలిసేది మనకి మాత్రమే. నీ లైఫ్ని నువ్వు నీ ఫ్రెండ్కి కానీ లేకపోతే నీ వెల్ విషర్కి కానీ ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అది ఒక స్టోరీ లాగా ఉంటుంది చెప్పినప్పుడు. They can suggest you for sure, but they can't decide for you, they can't become a decision maker for you. మన ఓన్ డెసిషన్స్ అనేది మనం తీసుకోవాలి, అప్పుడే you will know what you are doing in your life. Number 4, reading books. నేను నా జిందగీలో అంటే జిందగీలో ఎప్పుడు బుక్స్ చదువుతానని అనుకోలేదు. మీరు కనుక నన్ను స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతుంటే నేను ఒక వీడియో చేశాను అనమాట, trying to read a book in a week అని. I actually read something in that book which made me to read further books అనమాట. కేటగిరీ కూడా వచ్చేసి సెల్ఫ్ హెల్ప్. అండ్ ఈ బుక్స్ చదవడం వల్ల ఏమయ్యింది అంటే నేను నా లైఫ్లో నాకు తెలియకుండానే ఒక ఎనర్జీ అనేది క్రియేట్ చేసుకున్నాను. Like it actually made me learn my self worth అని నేను అనుకున్నా. That's why నేను ఈ బుక్స్ చదవడం మొదలుపెట్టిన తర్వాత ఎంతో మందికి సజెస్ట్ చేయడం కూడా మొదలుపెట్టా, చదవండి, it will help you get through with your life, it will give you some strength, నీకు తెలియకుండా నీలో ఒక ఎనర్జీ ఉంటుంది, it will actually help you అని చెప్పి ఎంతోమందికి సజెస్ట్ చేశాను. Number 5, being strong. మనము మన లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ ఎదురయ్యేదాకా we never know that we're this strong అని చెప్పేసి. మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వచ్చిన తర్వాత మనం ఒక్కళ్ళమే ఉంటాము. అలాంటి సిచ్యువేషన్స్లో వీల్ మిస్ our family, లేదా మనకి ఎంతో అవసరం ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్ మనతో ఉండకపోవడము, లేకపోతే we'll face a lot of rejections, we'll face failures. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్ని అంటే ఎన్నో ఉంటాయన్నమాట, n number of things. But still ఇన్ని ఉన్నా కానీ వీటన్నిటిని హ్యాండిల్ చేసుకుంటూ it's okay, there gonna be better days అని చెప్పి ఒక స్ట్రాంగ్ మైండ్తో will stand for ourselves. This is like game changing thing అని నేను అనుకుంటాను. ఈ 5 థింగ్సే కాదు, లైఫ్లో ఎన్నో అంటే మరెన్నో సిచ్యువేషన్స్ జరుగుతూనే ఉంటాయి. కానీ వీటన్నిటిని కలుపుకొని ఒక్క సెంటెన్స్లో నేను చెప్పాలి అనుకుంటే కనుక struggle is the only point. మనం మన లైఫ్లో ఒక దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అనేది మనం ఇచ్చే struggle బట్టే ఉంటుంది. అండ్ ప్రతిదీ హ్యాపీతోనే స్టార్ట్ అయ్యి హ్యాపీతోనే వెళ్ళాలి అంటే లైఫ్కి కూడా డెఫినెట్లీ బోర్ కొడుతుంది. అప్స్ డౌన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe for my Gola again.